జర్మనీలోని మైంజ్-విస్ బాడెన్లో భారతవాసి జర్మనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారత్ జర్మనీ సాంప్రదాయాలు, సంస్కృతిని ప్రతిబింబించేలా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. భారతీయ శాస్త్రీయ నృత్యాలు, సంగీతం, యోగా, ఫ్యాషన్ షో, జర్మనీ జానపద నృత్యాలు అందరినీ అలరించాయి. తెలుగువారి ఉగాది వస్త్రధారణ, వంటకాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భారత్లోని వివిధ రాష్ట్రాల్లో జరుపుకునే నూతన సంవత్సరాన్ని ఫ్యాషన్ షో రూపంలో ప్రదర్శించారు. భారతీయ సాంప్రదాయ మార్షల్ ఆర్ట్స్ అయిన సిలంబం, పురాతన క్రీడా మల్లాఖం ప్రదర్శనలు జర్మనీ వాసులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పండుగ వస్త్రధారణ, రుచికర వంటకాల ప్రదర్శనలో మహారాష్ట్ర గుడిపడ్వా జట్టుకు ప్రథమ బహుమతి, తెలుగు ఉగాది పచ్చడి జట్టుకు ద్వితీయ బహుమతి, తమిళనాడు పుత్తండు, పశ్చిమ బెంగాల్ పొయిలా బైసాక్ జట్లకు తృతీయ బహుమతులు వచ్చాయి. ఈ కార్యక్రమానికి Frankfurt Consulate General of India నుంచి బిఎస్ ముబారక్ ముఖ్య అతిథిగా హాజరవగా, కోర్ కమిటీ సభ్యులుగా ఉన్న తెలుగు వాళ్ళు సూరబత్తుల రాంబాబు, రామమూర్తి లోకేష్, బత్తిని అనిల్, తాడికొండ సుధాకర్, ఆవునూరు మధు పాల్గొన్నారు.